Audio Jungle. Audio Jungle.
అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ చక్కటి మంగళహారతి పాటలు. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవమమ్మా. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా. విశ్వైకనాథుడేవి చేయునంట, విశ్వైకనాథుడేవి చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా. నా తనువు నా తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మపై జన్మ వరకు. నా తనువు నా తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మపై జన్మ వరకు. నా ఒడలి అచలాంక్ష నీ పురము చేరి, నా ఒడలి అచలాంక్ష నీ పురము చేరి, నీ పాదముద్రతో నిగడాలి తల్లి, నీ పాదముద్రతో నిగడాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా. విశ్వైకనాథుడేవి చేయునంట, నీ ఇంటి ముంగిట నిలచుండునంట, నీ ఇంటి ముంగిట నిలచుండునంట. నా ఒడలి ఉదకాంక్ష నీ వీడు చేరి, నీ పాద పద్మములు కడగాలి తల్లి. నా ఒడలి ఉదకాంక్ష నీ వీడు చేరి, నీ పాద పద్మములు కడగాలి తల్లి. నా తనువు తేజాంశ నీ గుడికి చేరి, నా తనువు తేజాంశ నీ గుడికి చేరి, నీ ముందు దివ్యగా నిడవాలి తల్లి, నీ ముందు దివ్యగా నిడవాలి తల్లి.
అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా. నా తనువు మరుదంశని గుడికి చేరి నీ చూపు కొసలలో విసరాలి తల్లి. నా తనువు మరుదంశని గుడికి చేరి నీ చూపు కొసలలో విసరాలి తల్లి. నా తనువు గగనాక్ష నీ మనికి చేరి, నా తనువు గగనాక్ష నీ మనికి చేరి నీ నామగానాలు మొయ్యాలి తల్లి, నీ నామగానాలు మొయ్యాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా. విశ్వైకనాథుడేవి చేయునంట, విశ్వైకనాథుడేవి చేయునంట, నీ ఇంటి ముంగిట నిలచుండునంట, నీ ఇంటి ముంగిట నిలచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా.
మంగళహారతి గైకొనుమా మాతాన్నపూర్ణదేవి చక్కటి అన్నపూర్ణాదేవి పాటలు. మంగళహారతి గైకొనుమా మాతా అన్నపూర్ణాదేవి, మంగళహారతి గైకొనుమా మాతా అన్నపూర్ణాదేవి. విశాలాక్షి మంగళం విశ్వనాథ సతీ మంగళం, విశాలాక్షి మంగళం విశ్వనాథ సతీ మంగళం. మంగళహారతి గైకొనుమా మాతా అన్నపూర్ణాదేవి. నిత్యాన్నదాయినివి నీవమ్మా, నిరుపమ శుభగణ శోభితవమ్మా. నిత్యాన్నదాయినివి నీవమ్మా, నిరుపమ శుభగణ శోభితవమ్మా. నిత్య సుమంగళి నీవమ్మా, నిత్యహారతులు నీకమ్మా. నిత్య సుమంగళి నీవమ్మా, నిత్యహారతులు నీకమ్మా. నిత్య సుమంగళి నీవమ్మా, నిత్యహారతులు నీకమ్మా. మంగళహారతి గైకొనుమా మాతా అన్నపూర్ణాదేవి.
మంగళహారతి గైకొనుమా మాతా అన్నపూర్ణాదేవి. పన్నగధరుణీ రాణివమ్మా విధిహరాది సన్నుతవమ్మా. పన్నగధరుణీ రాణివమ్మా విధిహరాది సన్నుతవమ్మా. నీ సన్నిధి మా పెన్నిది అమ్మా, నిన్నే నిరతము నమ్మితి మమ్మా. నీ సన్నిధి మా పెన్నిది అమ్మా, నిన్నే నిరతము నమ్మితి మమ్మా. మంగళహారతి గైకొనుమా మాతా అన్నపూర్ణాదేవి. మంగళహారతి గైకొనుమా మాతా అన్నపూర్ణాదేవి. పన్నగధరుణీ ప్రియరాణివమ్మ విధిహరాది సన్నుతవమ్మ. పన్నగధరుణీ ప్రియరాణివమ్మ విధిహరాది సన్నుతవమ్మ. మాధవుని సోదరివి నీవమ్మ, పరమ పావని నీవమ్మ. మాధవుని సోదరివి నీవమ్మ, పరమ పావని నీవమ్మ. నీ సన్నిధి మా పెన్నిధి అమ్మా, నిన్నే నిరతము నమ్మితిమమ్మ. మంగళహారతి గైకొనుమా మాతా అన్నపూర్ణాదేవి. మంగళహారతి గైకొనుమా మాతా అన్నపూర్ణాదేవి. విశాలాక్షి మంగళం విశ్వనాథా సతీ మంగళం. మంగళహారతి గైకొనుమా మాతా అన్నపూర్ణాదేవి. మా మంగళహారతి గైకొనుమా అన్నపూర్ణాదేవి. మా మంగళహారతి గైకొనుమా మాతా అన్నపూర్ణాదేవి. మంగళహారతి గైకొనుమా మాతా అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణ జ్ఞానపూర్ణ చక్కటి అన్నపూర్ణాదేవి పాటలు. అన్నపూర్ణ జ్ఞానపూర్ణ అన్నపూర్ణ జ్ఞానపూర్ణ సాధదాతు మే ధియముదీరణ. అన్నపూర్ణ జ్ఞానపూర్ణ సాధదాతు మే ధియముదీరణ.
జయతు శాశ్వతీ జయతు భాస్వతి జయతు ధర్మదా జయతి శర్మదా జయతు శాశ్వతీ జయతు భాస్వతి జయతు ధర్మదా జయతి శర్మదా. అన్నపూర్ణ జ్ఞానపూర్ణ సాదదాతు మే దియముదీరణ. అన్నపూర్ణ జ్ఞానపూర్ణ సాదదాతు మే దియముదీరణ. జయతు పావనా జయతు శోభనా జయతు పావనా జయతు శోభనా జయతు నిస్తులా జయతు నిశ్చలా జయతు నిస్తులా జయతు నిశ్చలా. అన్నపూర్ణ జ్ఞానపూర్ణ సాదదాతు మే దియముదీరణ. అన్నపూర్ణ జ్ఞానపూర్ణ సాదదాతు మే దియముదీరణ. స్వాపరాధ నిర్మోకా తత్పరా స్వాపరాధ నిర్మోకా తత్పరా అన్నదానా సదీక్షితా పరా అన్నదానా సదీక్షతా పరా. అన్నపూర్ణ జ్ఞానపూర్ణ సాదదాతు మే దియముదీరణ. వ్యాసగర్వ నిర్వాస నిష్ఠూరా వ్యాసగర్వ నిర్వాస నిష్ఠూరా సచిదానంద శ్రీ నిత్యవాసురా సచిదానంద శ్రీ నిత్యవాసురా. అన్నపూర్ణ జ్ఞానపూర్ణ సాదదాతు మే దియముదీరణ. అన్నపూర్ణ జ్ఞానపూర్ణ సాదదాతు మే దియముదీరణ. అమ్మలగన్న అమ్మవు నీవమ్మ చక్కటి అన్నపూర్ణాదేవి పాటలు. అమ్మలగన్న అమ్మవు నీవమ్మ అమ్మా అమ్మలగన్న అమ్మవు నీవమ్మా అమ్మా ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా అమ్మా ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా అమ్మా అమ్మలగన్నా అమ్మవు నీవమ్మా అమ్మా ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా అమ్మా ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మ అమ్మా. హిమగిరి నందిని విష్ణు వినోదిని పావని శర్వాణి, హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని శర్వాణి, అమ్మలగన్నా అమ్మవు నీవమ్మా అమ్మా ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మ అమ్మా ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మ అమ్మా. ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మ అమ్మా. కంచిలో వెలసిన కామాక్షి, మధురలో నిలచిన మీనాక్షి, కాశీలో ఉన్న విశాలాక్షి, సర్వకర్మలకు నీవే సాక్షి. కంచిలో వెలసిన కామాక్షి, మధురలో నిలచిన మీనాక్షి, కాశీలో ఉన్న విశాలాక్షి, సర్వకర్మలకు నీవే సాక్షి. అమ్మలగన్నా అమ్మవు నీవమ్మా అమ్మా ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మ అమ్మా ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మ అమ్మా. శ్రీగిరిలో నెలకొన్న భ్రమరాంబ, శ్రీకాళహస్తిలో విలసిల్లే జ్ఞానప్రసునాంబ. శ్రీగిరిలో నెలకొన్న భ్రమరాంబ, శ్రీకాళహస్తిలో విలసిల్లే జ్ఞానప్రసునాంబ. శ్రీశైలంలో వెలసిన భ్రమరాంబ, త్రికోణ చక్రాస్థితవు నీవు సదా త్రిలోక సుందరి శాంకరి శాంభవి నీవే కదా. త్రికోణ చక్రస్థితవు నీవు సదా త్రిలోక సుందరి శాంకరి శాంభవి నీవే కదా. అమ్మలగన్నా అమ్మవు నీవమ్మా అమ్మా ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా అమ్మా ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా అమ్మా. కాశీలో వెలిసిన అన్నపూర్ణాదేవి చక్కటి అన్నపూర్ణాదేవి పాటలు. కాశీలో వెలసిన అన్నపూర్ణాదేవి భవానివి నీవేనమ్మా, మా కన్న తల్లి శివానివే. ఎన్ని జన్మల పుణ్యఫలమో నిన్ను కొలిచే భాగ్యము కలిగేను. అంబవు నీవే, శాంభవి నీవే, కాశీ విశాలాక్షివి నీవేనమ్మా. కాశీ అందును వెలసినావు నిరతాన్నదాయినివై, ఇలలోన మమ్ము కాచుకొనే చల్లని తల్లివి నీవమ్మా. విశ్వనాథుని సతివే నీవమ్మా. ఓ సుహాసిని హరవిలాసినివి కావవే కాత్యాయిని. కాశీ అందున వెలసితివమ్మా అన్నపూర్ణాదేవి, నిరతాన్నదాయిని వైయిలలో మమ్ము కాచుకునే చల్లని తల్లివి నీవమ్మా. జీవకోటికి ప్రాణదానము ఒసగే అమ్మవు నీవమ్మా. నిరతము ఆహారం ఆరోగ్యాన్ని అందించే చల్లని తల్లివి నీవమ్మా. విశ్వనాథుని హృదయ రాణివమ్మా, నీవేనమ్మా అందాల రాణి. ఓ సుహాసిని హరవిలాసుని హృదయ రాణివమ్మా. కావవే మము కాత్యాయిని, దయచూపవే అమ్మా దాక్షాయిని. సర్వకోటి ప్రాణులకు ఆధారం నీవేనమ్మా. నీవు లేక క్షణమైనా ఇలలోన మేము బ్రతుకగలమా? అమ్మని చల్లని చూపులే నిండుగా అందించమ్మా. విజయమునొసగేడి తల్లివి నీవేనమ్మా. వేయి కనులతో కాచుకొనే అమ్మలగన్నా అమ్మవు నీవేలే. ఆదిశక్తివి నీవమ్మా, అన్నపూర్ణాదేవివి నీవమ్మా, భవానివి నీవమ్మా. శివమనోహరి సాంబ శివుని హృదయరాణివి. కాశీపురిలో వెలసిన అన్నపూర్ణాదేవి, కరుణ నేలగా కదలి రావమ్మా ఓ జగజననీ, చండూరి వాసినివి నీవమ్మా, గిరినందినివమ్మా, హిమవంతుని గారాల పుత్రివమ్మా, సాంబశివుని పట్టపురాణివమ్మా, నిరతాన్నదాయినివై చల్లగా చూడమ్మా, పాడి పంటలు ధాన్యములను నిండుగా అందించే చల్లని తల్లివి నీవమ్మా అన్నపూర్ణాదేవి. అందుకోవే మా పూజలందుకోవమ్మా, అలుకమాని మము ఆదరించవమ్మా అన్నపూర్ణవు నీవమ్మా, ఆది పరాశక్తివి నీవమ్మా, ఎల్లవేళ చల్లగా చూడమ్మా. కాశీలో నా వెలసిన అన్నపూర్ణ దేవి నీవేనమ్మా. కాశీలో వెలసిన అన్నపూర్ణాదేవి కన్న తల్లివై మము కాచుకోవమ్మా, నేరములెంచకు తల్లి పాపములను చూడకమ్మా, కన్న తల్లివై మము ఆదరించవమ్మా, ఆదిశక్తివై మా పైన దయను చూపవమ్మా. కదలి రావమ్మా కరుణ నేలగా, కదలి రావేల తల్లి, అలుకమాని మము ఆదరించవమ్మా, అలుకమాని మము ఆదరించవమ్మా. నీవు లేక క్షణమైనా ఇలలోన మేము బ్రతుకగలమా, దయచూపవమ్మా. కాశికాపురవాసినివే అమ్మా అన్నపూర్ణాదేవి, కరుణించరావమ్మా కరుణించరావమ్మా అన్నపూర్ణ దేవి రావమ్మా.